హాయ్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది N37. మేము తక్కువ ధరలో అందజేసే డిజైన్ పేపర్స్ ఇవన్నీ అన్నమాట. చక్కగా కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను వీడియో లింక్ పంపిస్తాను. ఇప్పుడు చూద్దాం వర్క్ అనేది ఎలా చేయాలో.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది చేద్దాం ఒకసారి. దీంట్లో రెండు ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి, మెయిన్ ఫ్లవర్స్ అనేవి. ఆ రెండు వర్క్స్ అనేవి చేద్దాం. ఈ పూర్తి వీడియో అనేది చూడండి. ఈ రెండు ఫ్లవర్స్ అనేవి చేసిన తర్వాత మీకు ఎలా ట్రిక్తో చేయాలనేది పూర్తిగా ఉంటుంది. దానికన్నా ముందు my dear friends, ఒక విషయం అనేది తెలుసుకోండి. మగ్గం వర్క్ యాప్ ద్వారా ఏంటంటే 100% వర్క్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి ఆ సబ్జెక్ట్ అనేది దాంట్లో ఉంది. My dear friends, ఏంటంటే ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. ఖచ్చితంగా మీరు కాల్ చేయండి ఈ నెంబర్కి, వివరాలన్నీ తెలుసుకోండి. చూడండి, మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి ప్లే స్టోర్లోకి వెళ్ళి. చేయంగానే మీకు రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ద్వారా ఏంటంటే my dear friends, మీరు ఖచ్చితంగా 100% వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. దాంతోపాటు మీకు ఈ పూర్తి వివరాలన్నీ తెలుసుకోవాలన్నా చివరిలో ఒక వీడియో ఉంది. ఒక గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే my dear friends, ఒక 75% ఆఫ్ అనేది. ఈ నెంబర్కి కాల్ చేయండి, ఖచ్చితంగా తెలుసుకోండి పూర్తి వివరాలు.
డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనమాట. ఈ ఫ్లవర్ అనేది ఇది మెయిన్ అనేది కుట్టాలి ఈ డిజైన్లో. ఈ డిజైన్ అనేది ఎలా వచ్చింది అనేది మీరు పూర్తిగా చూడండి. స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టకూడదు, కింద నుంచి మొదలు పెట్టకూడదు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఎక్కడైతే పై నుంచి అనేది మొదలు పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తాను మీకు. జాగ్రత్తగా ఈ లొంగా నాట్స్ అనేది వేసుకోండి, నీట్గా వేసుకోండి. ఈ లైన్ అనేది చూసారా, ఆ లైన్కి మధ్యలో చక్కగా ఇలా అనేది వేసేయండి. ఇలా వేసిన లొంగా నాట్స్ అనేవి వేసుకున్న తర్వాత నీట్గా ఇప్పుడు చూడండి, మీకు ఏదైతే వర్క్ అనేది నీట్గా రావాలంటే ఆ లొంగా నాట్ అనేది నీట్గా వేసుకోండి. ఇలా చక్కగా ఏదైతే 4 4 8 8 అనే దారాలు తీసుకోండి. 8 దారాలు తీసుకుని నీట్గా ఇలా అనేది తీసి ఈ చమ్కీ అనేది వేల్లో తీసుకోవాలి. ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ చమ్కీ అనేది ఇలా తీసుకోండి వేల్లో, ఈ దీంట్లో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్గా కింద అనేది ఇలా పెట్టాను చూసారా, ఇలా అనేది చమ్కీ అనేది తీసుకుని ఈ వేలుతో ఇలా తీసుకోండి, పైకి వచ్చేయాలి. వచ్చిన తర్వాత దీనికి చక్కగా ఇలా అనేది మూల అనేది వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ పక్కన నుంచి ఇంకోటి తీసుకోండి, ఇలా అనేది తీసుకోండి. తీసుకుని సేమ్ అనే సిచ్యువేషన్ అనేది ఎలా అనేది నింపాలనేది అంటే నీట్గా నింపుకుని వెళ్తేనే ఈ వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ ఫినిషింగ్ అనేది టాప్లో రావాలంటే మీకు ఖచ్చితంగా ఈ లైన్ అనేది ఫస్ట్ నుంచి అలా మొదలు పెట్టాలి. ఇప్పుడు దగ్గరగా చూపిస్తాను చూడండి. చూడండి ఈ ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందంటే ఖచ్చితంగా ఇక్కడ చూడండి, ఈ లైన్ అనేది ఉంది చూసారా, ఆ లైన్ని కొంచెం ఇలా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూపిస్తాను చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు దీని మధ్యలో ఏదైతే మీకు చమ్కీలు కనిపిస్తున్నాయి చూసారా, ఆ చమ్కీలు రెండింటి మధ్యలో ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత నీట్గా అనేది వేసుకోండి. ఇలా అనేది పైకి ఎక్కాలన్నమాట. ఎక్కిన తర్వాత ఇది కూడా ఈ లైన్ అనేది ఏదైతే లోపల జర్దోసి ఆకులు వస్తాయి చూసారా, అక్కడ అనేది మనకి ప్రాబ్లం అవ్వకూడదు. అలా అనేది మీరు ఎక్కడైతే అక్కడ అనేది కరెక్ట్గా మీరు ఆ గ్యాప్ వదులుకుంటూ నీట్గా ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇది కూడా వేస్తున్నాను, చివరిగా చూపిస్తాను మీకు ఫోటోలో ఎలా ఉందో అలా రావాలంటే వర్క్ అనేది ఇంకా ఫినిషింగ్ ఇవ్వచ్చు దానికన్నా. అయినప్పటికీ కూడా మీకు యావరేజ్ ఫినిషింగ్ చూపిస్తున్నాను, దాని మీద కొంచెం బాగుండేటట్లుగా. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒకటి ఎలా ఉంది, ఇక్కడ ఒక లొంగ అనేది ఉంది ఈ ఫోటోలో. ఎక్కడంటే ఈ ఫ్లవర్లో ఇక్కడ ఒక లొంగ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను.
చూసారా, ఒక లవంగా అనేది ఆ నాట్ అనేది అక్కడ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇటు నుంచి మొదలు పెట్టండి. చూసారా, మళ్ళీ అనేది ఇక్కడ నుంచి ఇలా అనేది మొదలు పెట్టండి. చూడండి, ఇలా మొదలుపెట్టి సేమ్ ప్రాసెస్ అనేది ఫాలో అయిపోవాలి. సేమ్ ప్రాసెస్ అనేది చివరి దాకా మళ్ళీ సేమ్ దీనిలాగే ఫాలో అయిపోవాలి. చూడండి, చివరిగా అయిపోయింది. ఇప్పుడు ముడి అనేది ఎలా వేయాలి హ్యాండ్ వర్క్లో అనే వాళ్ళు కొందరు ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో అలాంటి వాళ్ళ కోసం కొంచెం చూడండి, ఈ సూది అనేది దీని కింద నుంచి తీయండి, కనిపించకూడదు. అలా తీసి ఇంకోటి అనేది కొంచెం పక్కకి, అంటే సేమ్ అక్కడే దింపకూడదు, కొంచెం పక్కకి అలా దింపిన తర్వాత ఈ లోపలికి వెళ్ళిపోతుంది. అర్థమైంది కదా? ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయింది. ఇంకోసారి అనేది సేమ్ అనేది పక్కన కనిపించని ప్లేస్లో ఇలా అనేది తీసి ఇలా అనేది వేసేయడమే. వేసేస్తే 2 సార్లు వేసేస్తే ఇక ముడి పడిపోయినట్టే, కింద కట్ చేసుకోవచ్చు. ఓకేనా, అర్థమైంది కదా మీకు? అంటే లోపల అనేది ఎలా ఉండిద్ది అంటే ఇటు ఇలా వస్తుంది. ఎలా అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది ఇంత దూరంలో వేయాలి. వేసిన తర్వాత ముడి అనేది మరొకటి అనేది దాని పక్కన అనేది ఇలా తీసి లోపల కనిపించని ప్లేస్లో ఇలా అనేది వేసుకోవాలి. వేసుకుంటే 2 సార్లు వేస్తే చాలు, ముడి అయిపోయింది అది ఖచ్చితంగా. ఆ ముడి అనేది అయిపోయిన తర్వాత మీరు కింద కట్ చేసేయడమే. అంటే ఇది ఊడదు, ఇది అసలు ఇదే రాదు 90% దారం అనేది. మళ్ళీ ఇది మళ్ళీ ఊడాలి. ఊడాలంటే రెండు అనేవి ఫిక్స్ అయిపోతాయి అన్నమాట. ఒకటి ఊడినా ఇది పట్టుకునిద్ది ఖచ్చితంగా. ఆ మ్యాటర్ అనేది అర్థం చేసుకోండి. ముడి అంటే హ్యాండ్ వర్క్లో అదే. కాకపోతే మూడోది కావాలన్నా కూడా వేసుకోవచ్చు, మీకు అంతగా అనుమానం ఉంటే. ఇంకోటి అనేది ఇలా తీసి దాని పక్కన ఇంకోటి అనేది వేసేయాలి, కనిపించని ప్లేస్లో వేసేయాలి. అలా ముడి పడిపోయింది. ఇక కట్ చేసేయడమే కింద. ఓకేనా? జాగ్రత్తగా ఏం చేయాలంటే మీరు ఇలా అనేది చూసారా, ఈ లైన్ అనేది నీట్గా ఇలా తీసి కాటన్ దారంతో నీట్గా అనేది అక్కడ అనేది ఇంకోసారి ఇలా ఇలా చైన్ సిస్టమ్ అనేది తీసిన తర్వాత నీట్గా ఏంటంటే ఇలా అనేది ఇటువైపు అనేది ఇలా పేటింగ్ అనేది వేసుకోవాలి. పేటింగ్ అంటారు దీన్ని. ఆ పేటింగ్ వేసిన తర్వాత ఏం చేయాలి, స్టార్టింగ్ అనేది ఇలా అనేది ఒక లోడింగ్ అనేది మొదలు పెట్టాలి. స్టార్టింగ్ అనేది ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఈ లైన్ని ఇలా ఆనుకుంటూ నీట్గా 1 2 లోడింగ్ అంటే ఏంటి, 2 2 కుట్లు, అటు 2 ఇటు 2, ఇలా అనేది నీట్గా లోడింగ్ అనేది మొదలుపెట్టిన తర్వాత దాన్ని జరుపుకుంటూ వెళ్ళాలి. వెళ్తే ఖచ్చితంగా మీకు వర్క్ అనేది ఎలా వస్తుందో చూస్తారు. కానీ చూడండి, ఇలాగే కుట్టు అనేది వేసిన తర్వాత మరొక కుట్టు అనేది చివర్లో ఇలా వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ పెడతాను చూడండి. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత మళ్ళీ మరొక కుట్టు అనేది వేసిన తర్వాత ఇంకోటి ఏంటంటే ఇలా అనేది వేయాలి. ఆ లైన్ మీద బయటకు వచ్చిన పర్లా చక్కగా ఇలా తీసి వేసేయండి. చూడండి, ఇలా అనేది లోడింగ్ అనేది వేసుకుని వెళ్ళిన తర్వాత నీట్గా మీకు కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట వర్క్ అనేది. ఎక్కడ మీరు ఇదవ్వాల్సిన అవసరం లేదు. ఇలా అనేది లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. దీన్ని పచ్చి లోడింగ్ అంటారు. ఒక షేప్ అనేది ఉండదు లోపల పక్క. ఖచ్చితంగా మీరు అలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎక్కడైతే మీకు గ్యాప్ ఉందో గ్యాప్ వదలకుండా వేసుకుంటూ
మూల వచ్చేటప్పటికి ఈ మూల కూడా ఎక్కడ వదలవద్దు, ఆ గ్యాప్ అనేది వదలకుండా ఈ లోడింగ్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి my dear friends, ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. దీని ద్వారా వర్క్ అనేది కొన్ని రోజుల్లోనే వచ్చేస్తుంది. ఇవి అలాంటి ఇలాంటి హై క్వాలిటీ కాదు my dear friends. చాలామంది ఏం చేస్తున్నారంటే, అన్నయ్య మేము ఆన్లైన్ దాంట్లో 4 సూదులు వస్తున్నాయి, 5 సూదులు వస్తున్నాయి తక్కువ ప్రైస్కి అంటున్నారు. కానీ అవి పచ్చి సూదులుగా తేలాయి అన్నమాట. మేము ప్రతి ఆన్లైన్ షాప్ నుంచి తెప్పించాం కూడా. ఇవి హై క్వాలిటీ ఎందుకు చెప్తున్నానంటే ఇవి ఏంటంటే స్మూత్నెస్ ఉంటాయి, వర్క్ అనేది తొందరగా వచ్చేటట్లుగా యూజ్ అవుతాయి అన్నమాట. చాలామంది బయట దేశాల్లో వర్క్ చేయడానికి వెళ్ళే వాళ్ళు, ఉపాధి పొందే వాళ్ళు ఎవరైతే సౌదీ, దుబాయ్, ఒమాన్ వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సూదులే తీసుకెళ్తారు. ఎందుకు తీసుకెళ్తారు? దీంట్లో ఇబ్బంది ఉండదు, వర్క్ అనేది చాలా స్మూత్నెస్గా ఫాస్ట్గా అయిపోతుంది. నేర్చుకునే వాళ్ళకి చాలా చాలా ఈజీగా వర్క్ అనేది వస్తుంది. ఈ సూదులు అనేవి కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS చేయండి, ఖచ్చితంగా మీకు అందజేస్తాము.
అంటే పేటింగ్ అనేది వేయాలి ముందు. పేటింగ్ అంటే దానికి తెలుసు కదా, ఇది అనేది వేయాలి. ఈ ఏదైతే పేటింగ్ వేసిన తర్వాత ఏదైతే ఉంది కదా సెంటర్ నుంచి తీసుకోండి. ఇలా సెంటర్ నుంచి తీసుకుని నీట్గా అటు ఇటు అనేది నింపుకుంటూ వెళ్ళండి, అప్పుడు ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇదంతా నేను కుట్టేస్తున్నాను, కుట్టేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ లోడింగ్ అనేది వేసేసిన తర్వాత చివరిలో ఏం చేయాలంటే ఈ ఏదైతే ఆకులు ఉన్నాయో చూసారా, ఈ ఆకులు అనేవి క్రాస్గా తీసుకోవాలి. వర్క్ అనేది ఇలా క్రాస్ అనేది తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఏమైందంటే మీకు వర్క్ అనేది కొంచెం తొందరగా అయిపోయే ఛాన్సెస్ అనేవి దీంట్లోనే ఉంటాయి, ఈ క్రాస్ లోడింగ్లోనే. చూసారు కదా, ఇలా అనేది చేసేయండి నీట్గా. ఈ క్రాస్ లోడింగ్ అనేది చేసేయండి. ఆకు ఫ్లవర్ ఏదైతే ఆకు అనేది ఇప్పుడు నెక్స్ట్ పూర్తిగా నేను చూపిస్తాను చూడండి వర్క్. చూడండి ఫైనల్గా అనేది రెండు ఆకులు అనేవి కంప్లీట్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. చూడండి ఇది కూడా సేమ్ అనేది ఆ దారాలు అనేవి కరెక్ట్గా వేసుకుని మీరు ఏదైతే ఇలా అనేది వేసేయండి. చూసారా చమ్కీ అనేది ఎలా వేసాను చూసారా. సేమ్ అనేది ఏదైతే నాట్స్ దారాలు ఏదైతే ఉన్నాయో చూసారా, 4 4 8 వేసుకోండి. వేసుకుని ప్రతిదీ కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ చూడండి, జాగ్రత్తగా చూడండి. అక్కడ లైన్ది కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది వేసుకుంటూ వెళ్తే ఒక పక్క అంతా నేను కుట్టేస్తాను, ఎందుకంటే మీకు ఐడియా కావాలి. వీడియో అనేది లాంగ్ అవ్వకూడదు my dear friends. ఖచ్చితంగా మీకు వర్క్ అనేది ఈజీగా అర్థం అవ్వాలని చెప్పి చూసారా ఎలా వేస్తున్నాను చూసారా, చాలా ఈ నీట్గా అలా అనేది వేసుకుంటూ ఒక పక్క ఒక అనేది వేసుకుంటూ వెళ్తే మీరు ఆ స్థాయికి ఏదైతే ఫోటోలో ఉంది చూసారా దానికన్నా నీట్నెస్ అనేది వచ్చేస్తుంది వర్క్ అనేది. సేమ్ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలి. కాకపోతే కలర్ అనేది ఒకటి కనిపిస్తుంది చూసారా, అది శారీలో కలర్ అనేది మీరు టార్గెట్ చేసుకోవాలి. ఇలా అనేది వేసుకుంటూ వెళ్తే 100% అనేది మీకు వర్క్ అనేది నీట్గా వస్తుంది. చూసారా నేను ఎలా ఫాలో అవుతున్నాను, ఒకదాని మీద ఒకటి వచ్చి ఈ పక్కన అనేది ఇంకోటి వస్తుంది. అలా అలా వస్తూ ఖచ్చితంగా ముందు దాకా వెళ్ళాలి my dear friends, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూసారా అక్కడ దాకా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, దీన్ని ఇలా అనేది ఈ ఇటు నుంచి వెళ్ళాలి. అంటే ఒకేసారి ఒక ఆకు తయారు చేయడం వల్ల ఏంటంటే మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయో చూపిస్తాను చూడండి. చూడండి ఇలా రౌండ్ వచ్చేసిన తర్వాత ఇలా అన్నీ వచ్చేసిన తర్వాత అప్పుడు మీరు కరెక్ట్గా వేసుకోవాలి. ఒక్కొక్క ఏదైతే చమ్కీ వేయడం వల్ల ఏమైందంటే తెలుసా మీకు, అలా ఒక్కొక్క ఆకు అనేది తయారు చేసుకుంటే ఇక్కడ అనేది ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది నేను ఇంతకుముందు వీడియోలో ఏదైనా చూపిస్తాను మీకు ఖచ్చితంగా. ఇప్పుడు అనేది మీరు ఇలా రౌండ్ వెళ్ళాలి అంటే ఒక రౌండ్ అనేది తయారవ్వాలంటే ఖచ్చితంగా ఆ ఫోటోలో ఉన్నట్లుగా ఏదైతే ఈ ఆకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, ఇలా అనేది రౌండ్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ అనేది ఇలా వెళ్ళాలి. చేసుకుంటూ వెళ్తేనే అప్పుడు మీకు ఎక్సలెంట్ అనేది వర్క్ అవుతుంది. అంతేగాని మీరు ఒక్కొక్క ఆకు అనేది సపరేట్గా వేద్దామంటే అస్సలు ఖచ్చితంగా మీకు ఆ ఫినిషింగ్ అనేది అనుకున్నట్టుగా రాదు. దయచేసి ఈ రౌండ్ అనేది ఇలా తిప్పాలంటే కనీసంగా ఆ ఫినిషింగ్ రావాలంటే ఖచ్చితంగా మీరు ఒకటే అర్థం చేసుకోండి. ముందు ఏంటంటే అన్ని ఆకులు అనేవి 4 4 ఈ 2 లైన్స్ అనేవి కుట్టేయండి ముందు అన్ని వైపులు. కుట్టేసిన తర్వాత రౌండ్ తిప్పండి ఇలా. అలా అని చెప్పి ఒక ఆకు అంతా ఫిల్ చేసేద్దాం ఫుల్గా అనుకుంటే ఇక్కడ ఫినిషింగ్ అవుట్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ అవుట్ వచ్చింది. దయచేసి అలా చేయవద్దు. ఈ ట్రిక్ అనేది తెలుసుకోండి, ఓకేనా? నేను చెప్పింది విషయం అనేది గమనించండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఏంటంటే ఇలా రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఇప్పుడు మీకు అసలైనది ఆకారం అనేది వస్తుంది. ఇప్పుడు ఎలా వస్తుంది అనేది చూడండి దయచేసి. ఎలా అంటే ఇలా అనేది వేసిన తర్వాత నీట్గా ఇప్పుడు చూడండి ఆకారం వచ్చేసింది. చూడండి ఈ ఆకారం అనేది కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇలా అనేది వచ్చేయాలి ఫైనల్గా. ఇక్కడ అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. ఇది ఏదైతే ఉందో చమ్కీలు అనేవి నీట్గా తీసుకుని నీట్గా అనేది ఇలా వేసేయండి. ఇప్పుడు ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది ఈ ఫ్లవర్ అనేది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ఇలా అనేది ఏదైతే జర్దోసి ఉంది కదా చూసారా, ఇలా అనేది ఒక లైన్ అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలైద్ది. చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ అనేది జర్దోసి అనేది చమ్కీ తీసుకోండి. తీసుకుని ఇలా అనేది స్టార్టింగ్ అనేది వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ పక్క అనేది ఇలా వచ్చి ఒక ఇలా తీసుకుని ఇంకోటి చూడండి ఇలా అనేది ఇంకో చమ్కీ అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఇలా అనేది పక్క నుంచి ఇలా వేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఇలా ఇలాగే చేసుకుంటూ సేమ్ అనేది ఇలా వేసుకుంటూ క్రాస్ క్రాస్గా వెళ్ళాలి. అర్థమైంది కదా, ఇలా వెళ్ళాలి. చూడండి ఇలా అనేది వేసుకుంటే క్రాస్ క్రాస్గా నీట్గా మీకు ఒక పక్క ఎలా అయిద్దో చూద్దాం. ఫైనల్గా అనేది ఇలా వేసేయండి. వేసేస్తే ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది వర్క్ అనేది. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ అనేది ఆ పక్క కూడా అలాగే చేసుకుంటూ రావాలి. చూడండి డియర్ ఫ్రెండ్, ఫైనల్గా వచ్చేటప్పటికి ఎలా ఉందంటే వర్క్ అనేది రింగ్ నాట్స్ అనేవి నీట్గా వేసుకోవాలి. రింగ్ నాట్స్ అనేవి ఇలా మొదలు పెట్టండి. స్టార్టింగ్ అనేది ఎలా అంటే దాని మీద కరెక్ట్గా దాని మీద రావాలి, వాలదు. చూడండి ఇలా అనేది రింగ్ not అనేది మీకు చూపించాను గతంలో ఎలా అనేది వేయాలనేది. ఆ సైజ్ అనేది చూసుకుని ఆ సైజ్ అనేది దాని మీద వాలాలి. ఆ సైజ్ అనేది వాలిన తర్వాత చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఏదైతే రింగ్ not అనేది నీట్గా ఇలా అనేది 1 2 తిప్పిన తర్వాత దాని మీద కరెక్ట్గా అంటే దాని మీద పడుకోవాలి ఈ రింగ్ not అనేది. ఎలా అనేది ఏంటంటే మీరు చూస్తారు కానీ ఇక్కడ చూడండి, చూసారా ఎలా పడింది. అలా నీట్గా అన్నీ వేసుకుంటూ రావాలి ఇటుపక్క. ఇప్పుడు ఇటువైపు వేయాలి. ఇటువైపు వేసినప్పుడు అలా చక్కగా మీరు ఒక పక్క ఒక పక్క అనేది వేసుకుంటూ వెళ్తేనే ఆ రింగ్ నాట్స్ అనేవి చక్కగా వస్తాయి. సైజ్ అనేది చూసుకోండి, చూసుకుని గాల్లోనే సైజ్ని సరి చేసుకోండి. చూసారా ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి కంప్లీట్ అయినాక చూపిస్తాను చూడండి. ఈ వర్క్లో ఏంటంటే అవుట్లైన్స్ అనేవి లేవు, అయినప్పటికీ కూడా ఒక్క అవుట్లైన్ అనేది దయచేసి ఇలాంటి ప్లేస్లో వేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. రెండిట్లో ఏదైతే కలర్ ఉందో చూసారా అది సమానంగా ఉందనుకోండి, ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోవడానికి కారణం ఏంటంటే ఒక్క అవుట్లైన్తో మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అవుట్లైన్ కోసమే నేను నీట్గా అలా వేయడం జరిగింది వర్క్ అనేది. మీరు నీట్గా ఏంటంటే ఈ అవుట్లైన్ అనేది చాలా చాలా నీట్గా కుట్టండి. 100% అనేది ఈ వర్క్ అనేది ఎంత లగ్జరీగా ఉండిద్దంటే మీరు చూస్తారు కానీ కుట్టంగానే చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది కంప్లీట్ అయింది. N37 అనేది చూశారు కదా, ఇలా అనేది కుట్టవచ్చు చాలా ఈజీగా. ఓకే my dear friends, మగ్గం వర్క్ గురించి ఒక వీడియో వస్తుంది, చూడండి జాగ్రత్తగా.
వర్క్ కోర్స్ కానీ లేదా టైలరింగ్ కోర్స్ కానీ లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి, యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అని దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.